Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రాష్ట్ర ప్రజలకు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి హామీ అభయహస్తం గ్యారంటీ పథకాలను తప్పనిసరిగా అమలు చేస్తామని, మరో రెండు గ్యారంటీ పథకాల అమలును ప్రభుత్వం ప్రారంభించిందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు అన్నారు. శనివారం రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మంథని పట్టణంలో తన క్యాంపు కార్యాలయం సమీపంలోని సత్యసాయి నగర్లో గృహజ్యోతి కార్యక్రమం క్రింద జీరో బిల్లులు లబ్ధిదారులకు అందించడం జరిగింది. సత్యసాయి నగర్లో నివాసం ఉంటున్న డి వేణుకు నాలుగు వందల ఎనభై ఒక్క రూపాయలు, మంత్రి లక్ష్మికి నూట డెబ్బై తొమ్మిది రూపాయలు గృహజ్యోతి సబ్సిడీ కింద కరెంటు బిల్లు ప్రభుత్వం చెల్లించి జీరో బిల్లులను వారికి అందించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు మరో రెండు గ్యారంటీ పథకాల అమలుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని, రెండు వందల యూనిట్ల వరకు గృహ వినియోగానికి ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాల అమలును ప్రారంభించామని అన్నారు. మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం క్రింద ఇప్పటి వరకు ఇరవై కోట్ల జీరో బస్ టికెట్ అందించామని, రాజీవ్ ఆరోగ్యశ్రీ పరపతిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచడం ద్వారా వేల మందికి లబ్ధి చేకూరిందని అన్నారు. గత ప్రభుత్వాలు అవలంబించిన ఆర్థిక విధానం వల్ల మన ఆర్థిక వ్యవస్థ బాగా దెబ్బతిందని, దానిని సరిచేస్తూ ఒక్కో పథకాన్ని అమలు చేస్తున్నామని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రతిపక్షాలు అర్ధరహిత విమర్శలు మానుకోవాలని, గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన పనులలో నాణ్యత, డిజైన్ లోపాలు ఉన్నాయని జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ తెలియజేసిందని, ముందు వారు ప్రజలకు క్షమాపణలు చెప్పాలని మంత్రి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Shyamprasad Lal, T S N P D C L S E B Sudarshan, ప్రజాప్రతినిధులు, విద్యుత్ శాఖ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
బిల్ అని ఉంది చూసినా?
సార్ కొద్దిగా జరగదు సార్.
ఇగో అమ్మ, ఇది కూడా పట్టుకోండి.
ఇక మీరు కరెంటు బిల్లు కట్టలేదు రాజు.
సార్ ఇటు చూడండి సార్.
గ్యాస్ ఐదు వందలకే, బస్సు ఫ్రీ. నెక్స్ట్ ఇరవై ఐదు వందలు వస్తారా?
అందరికీ, రాజుకే కాదు, అందరికీ.
అందరికీ. అయ్యో, ఇప్పుడు వారు చెప్పాలి కదా.
వెరీ గుడ్, సంతోషమే కదా? సంతోషమే కదమ్మా? పట్టు.
ఇదేనా సార్? జరగండి అడ్వాన్స్. పూర్తి గరీబ్.
రైట్.
చిన్న సార్, చిన్న సార్.
మీరు అంతా జరగండి, అందరు జరగండి.
ఇతని పేరు రాసుకోండి.
ఆగండి, ఆగండి.
ఓన్లీ ప్రెస్ ఉండమనండి, జరగండి.
అంతేనా?